హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను ఈ వీడియోలో కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు 365 వత్తులు అనేవి అందరం వెలిగిస్తూ ఉంటాం కదండి. ఆ వత్తులు అనేవి ఏ విధంగా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో ఇంట్లో సులభంగా నేను చూపిస్తున్నాను. ముందుగా మనం ఇట్లా గింజలు తీసేసిన పత్తిని అనేది తీసుకోవాలి. ఇవి మార్కెట్లో పూజా సామాన్ షాపుల్లో ఉంటాయండి. 10 రూపీస్ 15 రూపీస్ అట్లా ఉంటుంది. అట్లా ఉన్న పత్తిని ఇట్లాగా ఆవు పాలు కానీ వాటర్ కానీ లేకపోతే విభూతి కానీ ఏదో ఒకటి తీసుకుని ఇట్లా పోగులా అనేది తీసుకుంటూ ఉండాలి. ఈ విధంగా పోగులా తీసుకుంటూ ఉంటే మనకి లైన్స్ లాగా వస్తుందన్నమాట. ఇట్లా 365 వత్తికి మనం ఇంట్లోనే సులభంగా అనేది రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా తీసిన తర్వాత మనకి అలా రెడీ అవుతుంది. దీన్ని మనం హ్యాండ్కి ఇప్పుడు నేను చూపిస్తున్నట్లుగా ఇట్లా చుట్టూ అనేది తిప్పుకోవాలి. మనకి ఎన్ని లైన్స్ వస్తాయో ముందు చూసుకోవాలి. నాకైతే 20 లైన్స్ వచ్చినాయండి. ఇప్పుడు 20 లైన్స్ వచ్చినాయి కాబట్టి ఇట్లా 1 2 అట్లా మధ్యలో పోగు కనుక ఉండిపోతే దానికి జాయిన్ చేసుకోవాలి. ఇట్లా రౌండ్ తిప్పుతూ ఉండాలి. తిప్పుతూ ఉంటే మనకి ఎన్ని లైన్స్ అయితే వస్తాయో అన్ని లైన్స్ మనం కౌంట్ చేసుకోవాలి. కౌంట్ చేసుకుని ఇట్లా నాకైతే 20 లైన్స్ అనేవి వచ్చినాయి. దీన్ని నేను నాకు అంటే ఒక్కొక్క లైన్లో 20 ఉన్నాయన్నమాట. ఇట్లా నాకు 8 వచ్చినాయి అన్నమాట. ఇప్పుడు చూపిస్తాను. ఇట్లా 20 తిప్పేసుకున్న తర్వాత ఇట్లా తిప్పుతూ ఉంటే నాకు 20 లైన్స్ అనేవి వచ్చాయన్నమాట. దాన్ని మనం కౌంట్ చేసుకోవాలి ఎన్ని వత్తులు. ఇప్పుడు ఇక్కడికి 20 అయిపోయినాయి. ఇప్పుడు ఇట్లా 20 లైన్స్ వచ్చినాయి కదా, దీన్ని మధ్యలోకి ఇట్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఇప్పుడు 20 లైన్స్ వచ్చినాయి నాకు. దీన్ని మనం ఇప్పుడు కట్ చేయాలి. ఇప్పుడు ఇందులో 20 ఒత్తులు ఉన్నట్టుమాట. ఇది 20, తర్వాత ఇది 40, 60, 80, 100. ఇక్కడికి 100 అయినాయి అన్నమాట. తర్వాత 120, తర్వాత 140. అట్లా మనం ఎన్ని వత్తులు అయితే అవుతాయో ఇవన్నీ ఇట్లా మళ్ళీ ఇంకొన్ని పోగులు అట్లానే తీసుకుని అలా 365 వత్తి అయ్యే వరకు కూడా మనం రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇంట్లోనే పువ్వొత్తులు ఏ విధంగా రెడీ చేసుకోవాలో కూడా చూపిస్తున్నాను. ముందుగా కొంచెం దూద అనేది తీసుకుని ఇట్లా మూడు చోట్ల మూడు కొంచెం ఇట్లాగా తిప్పుకోవాలి. తిప్పిన తర్వాత దీన్ని మనం ఇట్లా మడుచుకోవాలి. ఈ మూడు వైపుల్ని కూడా మడిచేసుకుంటే మనకి పువ్వొత్తి అనేది రెడీ అయిపోతుంది. దానికి ఇంకొంచెం దూదిని అనేది యాడ్ చేసుకోవాలి, పత్తిని. అప్పుడు మనకి వెలిగించేటప్పుడు సులువుగా ఉంటుంది. ఈ విధంగా కొంచెం పత్తిని యాడ్ చేసుకోవాలి. ఇంతేనండి, చాలా సులువుగా మనకి పువ్వొత్తులు కూడా ఇంట్లోనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ విధంగా చేసేసుకోవచ్చు. ఇట్లా రెడీ చేసుకున్న ఒత్తుల్ని మనం ముందుగానే ఆవు నేతిలో కానీ నూనెలో కానీ తడిపి పెట్టుకుంటే ఆ ఒత్తులు అనేవి బాగా వెలుగుతాయి. మనం గుడిలో వెలిగించినప్పుడైనా ఇంట్లో వెలిగించినప్పుడైనా కూడా మనకి మంచిగా బాగా వెలుగుతాయి అన్నమాట. ఈ ఒత్తులు అనేవి మనం రేపు కార్తీక పౌర్ణమి రోజు కుదరని వాళ్ళు ఏదైనా సోమవారం కానీ ఏ రోజైనా కూడా వెలిగించుకోవచ్చు. ఈ ఒత్తులు అనేవి వెలిగిస్తే చాలా మంచిది. ఈ కార్తీక పౌర్ణమి రోజు ఈ 365 ఒత్తి ఎందుకు వెలిగిస్తారంటే సంవత్సరం మొత్తం కూడా మనం దేవుడి దగ్గర దీపారాధన అనేది చేయలేము. అందుకని ఈ ఒత్తి అనేది కార్తీక పౌర్ణమి రోజు వెలిగిస్తే మనం 365 రోజులు కూడా దీపం పెట్టినంత పుణ్యఫలం అనేది దక్కుతుంది. మనకి డేట్స్ వచ్చినప్పుడు కానీ లేదా ఏదన్నా ఊర్లో వెళ్ళినప్పుడు కానీ మనం ఆ రోజు దీపారాధన అనేది చేయలేం. కాబట్టి ఆ దోషాన్ని తొలగించడానికి కార్తీక పౌర్ణమి రోజు మనం ఈ ఇంట్లో 365 ఒత్తి అనేది వెలిగిస్తే ఆ దోషం అనేది పోతుందంట. అందుకని తులసి చెట్టు దగ్గర అదేవిధంగా ఇంట్లో కూడా ఈ 365 ఒత్తి అనేది వెలిగిస్తే చాలా మంచిది. ఆ దోషాన్ని నివృత్తి చేసుకున్నట్టు అవుతుంది. అదేవిధంగా కార్తీక పౌర్ణమి రోజు గుడి దగ్గర వెంకటేశ్వర స్వామి గుడిలోను, విష్ణాలయంలోను, అదేవిధంగా శివాలయంలో కూడా ఈ 365 ఒత్తిని వెలిగిస్తే ఆ రోజు మనం 365 రోజులు కూడా ఒత్తి అనేది వెలిగించిన ఫలితం అనేది మనకి దక్కుతుందనమాట. అదేవిధంగా ఈ ఒత్తు వెలిగించేటప్పుడు మనం కార్తీక దామోదర ప్రీత్యర్థం, అదేవిధంగా లేదా త్రయంబకేశ్వర ప్రీత్యర్థం అని నామం చదువుతూ ఒత్తు వెలిగించినట్లయితే ఆ కార్తీక దామోదరునికి దీపం అనేది చేరుతుందంటారు. అదేవిధంగా కార్తీక పౌర్ణమి రోజు మనం పూజ అనేది ఏ విధంగా చేసుకోవాలో సింపుల్గా చెప్తానండి. పౌర్ణమి రోజు ఉదయాన్నే సూర్యోదయానికి ముందుగానే లెగిచి ఇల్లంతా శుభ్రం చేసుకుని దేవుడి దగ్గర పూజ అనేది చేసుకోవాలి. ఆ రోజే 365 ఒత్తి అనేది ఉదయం కుదిరిన వాళ్ళు ఉదయం, సాయంత్రం కుదిరిన వాళ్ళు సాయంత్రం వెలిగించుకుంటే ఇంట్లో తులసి కోట వద్ద కూడా తప్పకుండా వెలిగించుకోవాలి. అదేవిధంగా ఉసిరికాయ దీపం కూడా ఈరోజు వెలిగించుకుంటే చాలా మంచిది. ఇట్లా పూజ చేసుకున్న తర్వాత ఏదైనా గుడి దగ్గరికి వెళ్ళి అభిషేకం చేయించుకుంటే శివుడి గుడికి కానీ మనకి దగ్గరలో ఏ గుడి ఉంటే ఆ గుడి దగ్గరికి వెళ్ళి ఆ రోజు గుడి దగ్గరికి వెళ్ళి దీపం పెట్టుకుంటే చాలా మంచిది. అదేవిధంగా ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండగలిగిన వాళ్ళు ఉపవాసం ఉండాలి. ఉపవాసం కుదరని వాళ్ళు ఆ రోజు పళ్ళు కానీ లేకపోతే సాత్విక ఆహారం ఏదైనా తీసుకోవచ్చు. అది తీసుకునేది దేవుడి దగ్గర నివేదన చేసి దాన్ని తీసుకుంటే చాలా మంచిది. కార్తీక ఉపవాసం చేయగలిగిన వారు ఆ రోజంతా కూడా ఉపవాసం చేసి సాయంత్రం కూడా ఇంటి దగ్గర తులసి కోట దగ్గర దీపాలు అనేవి పెట్టుకుని గుడి దగ్గరికి వెళ్ళి ఆ రోజు జ్వాలాతోరణం ఉంటుంది కాబట్టి గుడి దగ్గర కూడా ఈ 365 వత్తు ఉసిరి దీపాలు కూడా పెట్టుకుని జ్వాలాతోరణం కూడా చూసి తర్వాత ఏదైనా బ్రాహ్మణుడికి ఉపవాసం ఉన్న వాళ్ళు స్వయం పాకం ఇచ్చుకుని ఆ రోజు దీపదానం కూడా చేస్తే చాలా మంచిది. ఈ విధంగా మనం కుదిరిన వాళ్ళు ఈ విధంగా చేసుకుంటే చాలా మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. నాకు తెలిసిన కొన్ని విషయాలను అయితే ఈ వీడియోలో మీకు తెలియజేశానండి. Thank you for watching.